హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ప్రతి వారం లాగే ఈ వారం కూడా మనమైతే విజయవాడ కోడిపుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. విజయవాడలో జరుగుతున్నటువంటి మార్కెట్ ప్రతికూల పరిస్థితుల వల్ల అయితే ఇక్కడ కోడిపుంజులు అయితే చాలా తక్కువగానే వచ్చాయి. ఈ వారం అయితే మార్కెట్ అయితే చాలా త్వరగానే అయితే క్లోజ్ అవుతూ ఉంది. దానివల్ల ఎవరైనా వచ్చేవాళ్ళు ఉన్నట్లయితే ఎర్లీగా ఫైవ్ థర్టీ కల్లా వచ్చేసి సిక్స్ థర్టీ సెవెన్ లోపు అయితే మీరు తీసుకొచ్చిన పుంజులు కానీ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కానీ పుంజులు కొనుక్కొని అయితే వెళ్ళొచ్చు. మనకి వీలైనంత వరకు అయితే కోడిపుంజు యొక్క ఓనర్ల నంబర్లు కూడా అందుబాటులోకి ఇవ్వడం జరిగింది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కోడిపుంజు ఓనర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మన యొక్క వీడియో చూసిన లైక్ చేసి కామెంట్ చేయండి, అప్పుడు ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు అయితే పసిమిగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు నుంచి మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. మంచి బ్లడ్ లైన్ కి సంబంధించినటువంటి కోడిపుంజుగా కూడా అయితే చెప్తున్నారు. దీని వయసు పదిహేను నెలల పైన కూడా ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే కాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల దగ్గర దగ్గరగా బరువు అయితే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. దీని వయసు కూడా సంవత్సరం వరకు ఉంటుందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఐదు వేల ఐదు వందలకి అయితే ఫైనల్గా ఇస్తా అన్నారు. ఇప్పుడు చూసినటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి పసుమగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై ఒకటి పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని వయసు సంవత్సరం వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మూడు వేల ఐదు వందలకైతే ఇస్తానని చెప్పారు. అదేవిధంగా దీంతో పాటు మరొక కోడిపుంజుని కూడా అయితే బ్రదరు తీసుకొని వచ్చారు. దాన్ని కూడా అయితే మీకు చూపిస్తాను. దీని ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు వచ్చేసి కాకిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. ఇందాక చూసినటువంటి సీతువా పుంజు, ఇప్పుడు చూసినటువంటి ఈ పుంజు రెండు కలిపి అయితే బ్రదరు ఏడు వేల రూపాయలకైతే ఫైనల్ గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చూసినటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై ఒకటి వరకు ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. ఇది సంవత్సరం లోపు వయసు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మనకైతే మూడు వేల ఐదు వందల రూపాయలకైతే చెప్పారు. మూడు వేలకైతే ఫైనల్గా ఇస్తానని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పండు డ్యాగ్ అయితే చెప్పారు. రసంగి డ్యాగ్గా కూడా వస్తుంది. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు పైన ఉంటుంది. రెండున్నర నుంచి మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. ఇది కూడా సంవత్సరం వయసు కలిగినటువంటి పట్టపుంజిగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి కాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల వరకు బరువు వస్తుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. చాలా మంచి లైనేజ్లోని కోడిపుంజుగా కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి ఇది కూడా కాకిడాగ్గానే అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల పైనే బరువు ఉంటుందని కూడా చెప్పారు. దీని ధర అయితే బ్రదర్ మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా హెల్దీగాను బాగుంది. ఇప్పుడు చూసినటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి కకిరాగా అయితే చెప్తున్నారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా చెప్తున్నారు. దీని వయసు వచ్చేసి పదహారు పదహారు నెలలు పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. మెటవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజుగా చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకైతే తెల్ల నెమలికి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు కూడా పదిహేను నెలల పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. దీన్ని అయితే ఏడు వేల రూపాయలకైతే కొనుగోలు చేశారంట. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి కోడి కాకినెమలకి అయితే చెప్తున్నారు. దీని హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల పైనే బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. రిచ్ వాటానికి సంబంధించినటువంటి కోడిపుంజుగా అయితే చెప్తున్నారు. దీని ధర అయితే బ్రదర్ మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. ఈ రేట్లు అనేవి అయితే ఫిక్స్డ్ ప్రైజ్లు అయితే కాదు. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి పచ్చకాకి అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా చెప్తున్నారు బ్రదర్ అయితే. చాలా మంచి బ్లడ్ లైన్ కి సంబంధించినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు. బ్రదర్ నంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు అయితే కాల్ చేయండి. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే ఇరవై వేల రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి ఎర్ర నెమలికి అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై రెండు పైనే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. మంచి చిలకడ జుట్టు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే ఇది కూడా చాలా హెల్దీగాను చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి తెల్లసావలాగా అయితే చెప్పారు. షార్ట్ బీక్ లాంగ్ టైల్ కి సంబంధించినటువంటి కోడిపుంజు కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని హైట్ ఇరవై ఒకటి పైనే ఉంటుందని అయితే చెప్పారు. మూడున్నర మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు.
ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి కాకిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. కోడిపుంజు అయితే చాలా హైపర్ యాక్టివ్గా అయితే ఉంది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి ఆరున్నర వెయ్యి అయితే చెప్పారు. ఇప్పుడు చూసినటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి మనకి నల్లకట్టు అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. మంచి బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి కోడిపుంజుగానే అయితే దీన్ని కూడా చెప్తున్నారు. చాలా హెల్దీగాను బాగున్నటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి మనకి ఏడు వేలుగా అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి ఎర్ర బ్రాస్గా అయితే చెప్పారు. ఇరవై రెండు వరకు హైట్ అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని వయసు వచ్చేసి పద్నాలుగు నుంచి పదిహేను నెలల వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి మైలాగా అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై రెండు పైనే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. ఈ కోడిపుంజు కూడా చాలా మంచి లైనేజ్కి సంబంధించినటువంటి కోడిపుంజుగానే అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర అయితే బ్రదర్ మనకి ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. పుంజు అయితే చాలా బాగుంది హెల్దీగా. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి పసుమగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. కోడిపుంజు కూడా చాలా బాగుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. చాలా యాక్టివ్గా మంచిగా ఉన్నటువంటి కోడిపుంజు ఇది. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి పండు డాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల పైనే బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని వయసు వచ్చేసి పదిహేను నెలల వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పారు. దీని ధర అయితే మనకి బ్రదరు ఆరున్నర వెయ్యి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి కోడిపుంజు రంగు వచ్చేసి అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు మధ్యలో ఉంటుందని అయితే చెప్పారు. మెట్టవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు బ్రదరు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే ఏడు వేల రూపాయలుగానే అయితే మనకి చెప్పడం జరిగింది. కోడిపుంజు అయితే చాలా బాగుంది ఇది కూడా. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది.
ఇప్పుడు చూస్తున్నటువంటి పుంజు రంగు వచ్చేసి కాకిడాగ్ అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి పద్దెనిమిది నెలల వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Thank you to all.